ఆరు చిత్ర యాడ్ షూటింగ్ జరుగుతూ ఉండగా ఈ చిత్ర కన్నా నా చెల్లి అయితే చాలా బాగుండేది అని అంటూ ఉండగా, నీ చెల్లి కన్నా నువ్వైతే ఇంకా బాగుండేదేమో అని గుప్తా గారు అంటూ ఉంటారు. నాకంత అదృష్టమా, నా ముచ్చట తీరక ముందే నా ఆయుష్ని మీరు హరించి వేశారు కదా అని అంటూ ఉంటుంది ఆరు. అప్పుడు గుప్తా గారు కోపంగా, అది మా మిస్టేక్ కాదు, నీ విధిరాత అని అంటూ ఉండగా సర్లే రండి అని అంటూ ఉంటుంది ఆరు. చిత్ర టచ్అప్ చేస్తూ ఉంటుంది. ఇక రాథోడ్, నేను ఇంటికి వెళ్ళిపోతాను మిస్ అమ్మా అని అంటూ ఉంటాడు. నో వే, ఉండాల్సిందే అని ఆర్డర్ పాస్ చేస్తుంది బాగి. ఏంటి రాథోడ్ ఏమైంది అని చిత్ర అడుగుతుండగా, ఏం లేదు, అసలు నేను ఈరోజు లీవ్ తీసుకోవాలి అనుకున్నాను, ఇక్కడ జరిగే దారుణాన్ని చూడలేక, కానీ మిస్సమ్మ రావాల్సిందే అని పట్టుపట్టింది అని సెటర్ వేస్తాడు రాథోడ్. దాంతో కోపంగా చూస్తూ ఉంటుంది చిత్ర. కూల్ కూల్ అని మను కంట్రోల్ చేస్తూ ఉంటుంది. పిల్లలు నలుగురు షూటింగ్ స్పాట్లోకి వచ్చి చిత్ర బుగ్గలు లాగుతూ, నువ్వు భలే ఉన్నావు పిన్ని, నిజంగా చాలా బాగున్నావు అని అంటూ ఉంటుంది అంజు. ఇక చిచి లేవండి, నా మేకప్ అంతా పోతుంది, దూరంగా ఉండండి అని కసురుతుంది చిత్ర. అబ్బో అని అనుకుంటూ నలుగురు పిల్లలు పక్కకి వెళ్తారు. చూసావా ఆ చిత్రకి ఎంత పొగరో అని అంటుంటాడు రాథోడ్. దాంతో కోపగించుకుంటుంది ఆ బాగి. పదండి పిల్లలు, మీరు స్కూల్కి వెళ్తురు కానీ అని బాగి అంటుండగా, ఏంటి బాగి నన్ను చూస్తుంటే నీకు కుళ్ళుగా ఉందా, అందుకే పిల్లల్ని పంపించేస్తున్నావా అని అంటూ ఉండగా, అటువంటిదేం లేదు, నీకు షూటింగ్ ఉంటే పిల్లలకి స్కూల్ ఉంది కదా అందుకే అంటున్నా అని అంటూ ఉంటుంది బాగి. ఫైవ్ మినిట్స్ బాగి అంటుంటారు పిల్లలు. ఆ పిల్లలు బాగి రాథోడ్ అందరూ షూటింగ్ చూస్తూ ఉండగానే స్టార్ట్ చేద్దామా మేడం అని అంటూ డైలాగ్ చెప్పేస్తూ ఉంటాడు డైరెక్టర్. డైలాగ్ వినకుండా చిచి ఆ లైట్ ఏంటి చాలా ఫోకస్డ్గా ఉంది, అది తీపించేయండి అని వెటకారంగా అంటుంటుంది చిత్ర. దాంతో అందరూ చిత్రాన్ని విచిత్రంగా చూస్తూ ఉండగా ఇక మను దగ్గరికి వచ్చి, అది ఉంటేనే నువ్వు అందంగా కనబడతావే తల్లి, జోక్ చేశానని కవర్ చేసుకో అని నెమ్మదిగా చెవిలో చెప్తూ ఉంటుంది. జోక్ చేశా అంటుంది చిత్ర. డైలాగ్ డైరెక్టర్ చెప్పగానే ఇంత చిన్న డైలాగా, ఇంకాస్త పెద్దదిగా రాయకపోయారా అని అంటూ ఉంటుంది చిత్ర. దాంతో మను మళ్ళీ ఇదే యాడ్ ఫిలిం, డైలాగులు షార్ట్గానే ఉంటాయి అని అంటూ ఉంటుంది. మళ్ళీ జోక్ చేసా అని అంటూ స్టార్ట్ చేద్దాం రెడీ రెడీ అని అంటూ ఫస్ట్ నడిచి వస్తుంది. కొంగు తిప్పరాదు. ఆ తర్వాత మళ్ళీ టేక్లో తడబడి కింద పడిపోబోతుంది. మళ్ళీ టేక్లో డైలాగ్ గుర్తురాదు.
కంచి చీరలు, ఉప్పాడ చీరలు, పట్టు చీరలు అంటూ ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది చిత్ర. అది చూసి అందరూ పక్కున నవ్వుతూ ఉంటారు. కనీసం యాభై టేకులైనా తీసుకుంటూ ఉంటుంది Chitra. One more, one more, one more అని డైరెక్టర్ తల బాదుకుంటూనే ఉంటాడు. ఏంటి మేడం ఎక్స్ప్రెషన్ కరెక్ట్గా ఉంటే డైలాగ్ రావట్లేదు, వాకింగ్ స్టైల్ బాగాలేదు, కాస్త చూడండి మేడం, టచ్అప్ ఇవ్వండి అని అంటూ ఉంటాడు డైరెక్టర్. వెళ్ళి కెమెరామ్యాన్ దగ్గర నిలబడి ఏం చేద్దాం అని అంటుండగా, సార్ ఇటువంటి వాళ్ళతో యాడ్ చేస్తే మన రెప్యుటేషన్ పోతుంది సార్ అంటుంటాడు కెమెరామ్యాన్. ఏం చేద్దాం, డబ్బులు తీసుకున్నాం కదా అంటూ ఉంటాడు డైరెక్టర్. లేదు సార్, మన రెప్యుటేషన్ పోతుంది, ఆవిడ గారికి యాక్టింగ్ రావట్లేదు అని అంటూ ఉంటాడు కెమెరామెన్. అటువైపుగా చూసి బాగీని చూసి, ఈ చిత్ర మేడం ఫో ఫేస్ ఫోటోజెనిక్ కాదండి, పోస్టర్స్లో కూడా బాగుండదు, అదిగో అక్కడున్నారు చూడండి ఆవిడ గారిది ఫోటోజెనిక్ ఫేస్, ఒక్కసారి ట్రై చేయండి సార్ అంటుండగా, నోవే వాళ్ళు ఒప్పుకుంటారంటావా అని అంటూ ఉండగా, లేదు సార్ ఒక్కసారి ట్రై చేయండి సార్ అని కెమెరామ్యాన్ అంటూ ఉండగా, ఇక మళ్ళీ మేనేజర్ని పిలిచి విషయం చెప్పగానే అమ్మో నా వల్ల కాదు అంటాడు మేనేజర్. ఒక్కసారి ట్రై చేయండి సార్ అని కెమెరామ్యాన్ డైరెక్టర్ ఇద్దరు అంటుండగా వెళ్ళి రాథోడ్తో ఒక్కసారి మాట్లాడాలి అని పక్కకి పిలుస్తాడు. రాథోడ్కి విషయం చెప్పగానే అమ్మో మా సార్ టైగర్ ఒప్పుకోరు అని అంటూ ఉండగా, లేదు సార్ మీ షాపింగ్ మాల్ కోసమే కదా, పైగా తనకి కూడా నేమ్ ఫేమ్ అన్నీ వస్తాయి అని డైరెక్టర్ కెమెరామ్యాన్ మేనేజర్ ముగ్గురు రాథోడ్ మైండ్ని డైవర్ట్ చేయగా, మా మిస్ అమ్మకి నేమ్ ఫేమ్ వస్తుందంటే నేనెందుకు ఊరుకుంటాను, మా సార్ని నేను ఒప్పిస్తాను అని అంటూ బాగీ దగ్గరికి వెళ్ళి బాగీకి విషయం చెప్పగానే అమ్మో ఇదంతా నా వల్ల కాదు, ఆయన ఒప్పుకోరు అని అనేస్తుంది. అప్పుడు సార్ని నేనే ఒప్పిస్తాను అని అంటూ ఒప్పుకోండి అని రాథోడ్ అంటూ ఉంటాడు. కెమెరామ్యాన్ మేనేజర్ డైరెక్టర్ ముగ్గురు కలిసి బ్రతిమిలాడుతూ ఉంటారు బాగీని. ప్లీజ్ మేడం ప్లీజ్ ప్లీజ్ అని క్యూట్ క్యూట్గా అడుగుతూ ఉంటారు ఆ ముగ్గురు. దాంతో లేదు మా ఆయన ఒప్పుకోరు అని అంటూ ఉంటుంది బాగి. సార్ని నేను ఒప్పిస్తాను అని అంటూ రాథోడ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పటికే చిత్ర డైలాగ్ అంజు చెప్పి అందరితో క్లాప్స్ కొట్టించుకొని ఇంత చిన్న డైలాగ్ చెప్పలేకపోతున్నావేంటి పిన్ని అని అంజు అంటూ ఉంటుంది. చిత్ర చాలా అవమానంగా ఫీల్ అవుతుంటుంది. ఏంటి బాగి ఏం చేస్తున్నావు అని అంటూ ఉండగా, మీ బదులు మేడంని యాక్ట్ చేయమని మేమే చెప్తున్నాం అని డైరెక్టర్ కెమెరామ్యాన్ మేనేజర్ ముగ్గురు అంటూ ఉండగా, నా యాడ్ ఫిలింలో తనదేంటి వద్దు నేను ఒప్పుకోను అంటూ ఉంటుంది చిత్ర. బాగి సైలెంట్ అయిపోతుంది. ఇక రాథోడ్ వెళ్ళి అమర్ని అడుగుతుండగా, లేదు నేను ఒప్పుకోను, తను యాక్టింగ్ చేయడం ఏంటి, అయినా తనకి ఇవన్నీ ఇష్టం ఉండవు అని అంటూ ఉంటాడు అమర్. మేడం ఇష్టం తర్వాత మీ తమ్ముని షాపింగ్ మాల్ కోసమే కదా, ఒప్పుకోండి సార్ అని రాథోడ్ బ్రతిమిలాడుతూ ఉంటాడు. తనకిష్టమైతే నాకు ఓకే అంటాడు అమర్. బయటికి వస్తాడు అమర్.
సార్ ఒప్పుకున్నారు అని ఆ బాగీకి చెప్పగానే నేను ఒప్పుకోను అంటున్నాను కదా అంటూ ఉంటుంది చిత్ర. మేడం ఒక్కసారి ట్రై చేద్దాం మేడం, తన వల్ల కూడా కాకపోతే మీరు యాక్టింగ్ చేద్దురు మళ్ళీ అంటూ ఉంటాడు డైరెక్టర్ కెమెరామ్యాన్. అలాగే అని మను మనసులో అనుకొని చిత్రతో తను యాక్టింగ్ చేయలేకపోతే మళ్ళీ నీకే వస్తుంది ఛాన్స్, కాబట్టి తను నవ్వుల పాలవుతుంది అంటుంటుంది మను. ఆ మాటతో ఒప్పుకుంటుంది చిత్ర. వెళ్ళి రెడీ అవ్వడానికి వెళ్ళిపోతుంది చిత్ర. మరోవైపు స్కూల్లో నామినేషన్ వేయడానికి ఆనంద్ బంటి ఇద్దరు తన సైన్యాలతో అరుచుకుంటూ జై ఆనంద్ అంటే జై బంటి అని వెళ్తూ ఉంటారు. ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ ఉంటారు. ఇక ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళాక బంటి నామినేషన్ ఇవ్వగానే నువ్వొచ్చావేంటి అని ఆనంద్ని అడుగుతుండగా నామినేషన్ వేయడానికి అంటూ ఉంటాడు ఆనంద్. మీ అక్క పోటీ చేయనంది కదా అంటుండగా నేనే పోటీ చేస్తున్నాను మేడం అంటాడు ఆనంద్. నువ్వా అని అడుగుతుండగా అవును మేడం, అర్హత లేని వాళ్ళు నిలబడొద్దు అంటే కంపల్సరీగా వేరొకరు నిలబడాలి కదా అంటూ ఉంటాడు ఆనంద్. ఏంటి ఇదేదో పెద్ద ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ అయినట్టు భారీ భారీ డైలాగ్స్ వేస్తున్నారు, అయినా ఓకేలేండి అంటూ నామినేషన్ యాక్సెప్ట్ చేసి ఎలక్షన్స్ ఎప్పుడు పెట్టాలో మేము డిసైడ్ చేసుకుంటాం, మీరు ఏ గొడవలు కొట్లాటలు పెయింటింగ్స్ వేరే స్టూడెంట్స్ రావడం లేకుండా ప్రశాంతంగా ప్రచారం చేసుకోండి అని ప్రిన్సిపల్ చెప్పి అక్కడ నుండి వాళ్ళని వెళ్ళిపోమ్మనగా వాళ్ళు అరుచుకుంటూ వెళ్ళిపోతారు. మరోవైపు బాగి అందంగా రెడీ అయి వచ్చి కిందికి దిగుతూ ఉండగా ఇదేంటి ఇంత బాగా రెడీ అయింది అని చిత్ర అనుకుంటూ ఉంటుంది. ఇక మా చెల్లి చూడండి ఎంత అందంగా ఉందో అంటుండగా మెస్పరైజింగ్ కళ్ళతో గుప్తా గారు కూడా చూస్తూ ఉంటారు. అవును చాలా బాగుంది అంటుండగా దిష్టి పెట్టకండి మా చెల్లికి అంటుంది ఆరు. నాదు దిష్టి పెట్టే కళ్ళు కాదు, దివ్య దృష్టి కళ్ళు, ఆశీర్వాదం ఇస్తాయంతే అని గుప్తా గారు అంటూ ఉంటారు. ఇక వచ్చి అక్కడ నిలబడ్డాక ఓకేనా సార్ అని అంటుండగా ఓకే మేడం పర్ఫెక్ట్ అంటాడు డైరెక్టర్. డైలాగ్ చెప్తారు వినండి అని అంటుండగా డైలాగ్ వింటుంది, కానీ నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటుంది, నడవలేకపోతుంది. ఇక మేడం కంగారు పడకండి, ట్రై చేయండి ఫస్ట్ అని డైరెక్టర్ మోటివేషనల్ ఇస్తూ ఉంటారు. కాస్త కాస్త నెమ్మదిగా నడవడం స్టార్ట్ చేస్తుంది, కానీ డైలాగ్ చెప్పలేకపోతుంది. మళ్ళీ డైలాగ్ డెలివరీ చేస్తాడు డైరెక్టర్. ఆ తర్వాత ఫ్లోలో చెప్పండి మేడం అని అంటూ ఉండగా రాథోడ్ తీసుకొచ్చి వాటర్ ఇచ్చి ఏంటి కాన్ఫిడెంట్గా చెప్పు అంటూ ఉండగా నర్వస్గా ఉంది, కాన్ఫిడెంట్గా చెప్పండి అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అమర్ని చూసి షాక్ అవుతుంది బాగి. అమర్ని చూసి డైలాగ్ చెప్పి చక్కగా యాడ్ కంప్లీట్ చేస్తుందా? చిత్ర పరిస్థితి ఏంటో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.